Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. బెల్ సింబల్ గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకున్న విషయము, మనము పాత ట్రైన్ ఇంజిన్లను చూసినప్పుడు ట్రైన్ డ్రైవరు ముందుగా అద్దానికి గ్రిల్ ఎందుకు ఉంటుందన్న విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. ట్రైన్ డ్రైవరు అద్దానికి ముందు గ్రిల్ ఎందుకు ఉంటుందన్న విషయాన్ని ఈ నెల డిసెంబర్ 29వ తారీఖున నేను లాంగ్ వీడియో చేస్తున్నాను. మీరు ఈ లాంగ్ వీడియోను చూసి మీ అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే వందే భారత్లో ఎందుకు గ్రిల్ ఉండట్లేదు అన్న విషయాన్ని కూడా నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. తద్వారా ఈ వీడియో ఎంతవరకు వెళ్తుందోనో నేను తెలుసుకోగలుగుతున్నాను.